హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో ఏపీ టెట్ DSC syllabus pi everyday video class అనే ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ DSC అనే టెలిగ్రామ్ గ్రూప్లో ఎవ్రీ సండే 7:30 PMకి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం అన్ని సబ్జెక్టులో చాలా వరకు క్లాసెస్ అనేవి చాలా పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. సో అన్ని క్లాసెస్ కూడా ఫ్రీ, టెస్టులు కూడా ఫ్రీగానే కండక్ట్ చేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనము మ్యాథ్స్ వరకు అయితే థర్డ్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ సమ్ చెప్పేసాము. ఎయిత్ క్లాస్ విషయానికి వస్తే ఒక 5-6 చాప్టర్స్ బ్యాలెన్స్ ఉన్నాయి. మిగతా చాప్టర్స్ అన్నీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ సమ్ ఎగ్జాంపుల్స్తో సహా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు నోట్స్ చూపిస్తూ అన్ని సమ్స్ చెప్పడం జరిగింది. ఇంగ్లీష్ విషయానికి వస్తే థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్న ఇంగ్లీష్ టెక్స్చువల్ గ్రామర్ మొత్తం కంప్లీట్ చేసాము. అలాగే ఇంగ్లీష్ గ్రామర్ టాపిక్ వైజ్ చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని టాపిక్స్ చెప్పడం జరిగింది. సైన్స్ సోషల్ విషయానికి వస్తే ఈవీఎస్ అనేది థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు చెప్పేసాము. సిక్స్త్ క్లాస్ సైన్స్ అనేది సెమ్ 1 సెమ్ 2 చెప్పేసాము. సిక్స్త్ క్లాస్ సోషల్ అనేది సెమ్ 1 కంప్లీట్ చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, అలాగే మిగతా అన్ని సబ్జెక్టులు కూడా చెప్పడం జరిగింది. సైకాలజీ కావచ్చు, మెథడ్స్ కావచ్చు, పిఐఈ కావచ్చు, మిగతావన్నీ కూడా. అండ్ ఈరోజు ఈ వీడియో చేయడానికి రీజన్ అంటే చూస్తున్నారు కదా, నేను కొంచెం బిజీ అయిపోయాను అనమాట. కొంచెం కాదు, చాలా బిజీ అయిపోయాను. సో అందుకని ఈ 4 డేస్ మీకు వీడియోస్ అనేవి అందివ్వలేదు అనమాట. ఇంకా మన ఎగ్జామ్కి కేవలం గట్టిగా ఒక 10 డేస్ మాత్రమే మిగిలి ఉంది. అండ్ ఇప్పటి వరకు నేను ఎటువంటి ప్రిపరేషన్ కూడా చేయలేదు కాబట్టి కనీసం ఎగ్జామ్ అటెంప్ట్ చేయాలి కదా, కాబట్టి ఇక్కడ నుంచి కూడా ఈ 10 డేస్ నేను ప్రిపేర్ అవుదామని అనుకుంటున్నాను. మీ క్లాసెస్ విషయానికి వస్తే నేను ఎలాంటి ఎడిటింగ్ ప్రాసెస్ ఏమీ చేయకుండా నేనైతే అంటే ఒక రోజులో ఎంతసేపు చదువుతాను, ఆ చదివే టైంలో ఫోన్ అలా పెట్టేసుకుని మీకు ఒక రివిజన్ లాగా ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తెలుగు తీసుకున్నట్లయితే థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్న తెలుగు పర్ఫెక్ట్గా టపా టపా నేను రివిజన్ చేసేస్తాను అనమాట. సో ఆ రివిజన్ చేసేటప్పుడే మీకు అలా వీడియో తీసి పెట్టేస్తాను అనమాట. మీకు రివిజన్ అయిపోతుంది, ఎక్కడైనా డౌట్ ఉన్నా కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ దొరికేస్తుంది అనమాట. సో ఆ విధంగా అది 2 అవర్స్ అవ్వచ్చు, 3 అవర్స్ అవ్వచ్చు, 4 అవర్స్ వీడియో కూడా అవ్వచ్చు. నేను థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు తెలుగు ప్రిపరేషన్ అంతా కూడా ఒకసారి రివిజన్ లాగా పెట్టేస్తాను. ఆ తర్వాత అలాగే ఇంగ్లీష్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, నేను ఏదైతే ప్రిపేర్ అవుతున్నానో అది ఎడిటింగ్ ప్రాసెస్ ఏమి చేయకుండా, ఎందుకంటే అంత వీడియో మళ్ళీ ఎడిట్ చేయాలంటే నాకు చాలా టైం పడుతుంది కాబట్టి థంబ్నైల్స్ ఎడిటింగ్స్ ఏం లేకుండా డైరెక్ట్గా నేను ఏదైతే ప్రిపేర్ అవుతానో అది మీకు తీసి పెట్టేస్తాను అనమాట. ఓకేనా? సో మీరు అది ఇంకా అడ్జస్ట్ అయిపోతామంటే ఇంకా అలా కంటిన్యూ చేసేద్దాము. మ్యాథ్స్ అయితే ఆల్మోస్ట్ అంతా చెప్పుకున్నాం కాబట్టి మ్యాథ్స్ వర్క్ అయితే ఏం చేయట్లేదు. అలాగే నేను ఒక మోడల్ పేపర్ బుక్ తీసుకుందామని అనుకుంటున్నాను. ఆ బుక్ ప్రాక్టీస్ చేసేటప్పుడు కూడా అందులో ఇంగ్లీష్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా ప్రాక్టీస్ చేసుకుందాం, ఓకేనా? సో ఈ 10 డేస్ క్లాసెస్ అయితే ఇలా ఉంటాయి అన్నమాట. మధ్యలో నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు నాకు అనిపిస్తే ఇంకా అది రివిజన్ చేస్తూ మీకు పెట్టేస్తాను ఆ వీడియో. మీరు ఒక్కసారి అంటే ఒక 10 మినిట్స్ వీడియో పెట్టేసాను అనుకో, మీకు ఒక క్లాస్ వెళ్ళిపోతుంది అనమాట. సో ఆ విధంగా పెట్టడానికి నేను ట్రై చేస్తాను, ఓకేనా? ఎడిటింగ్స్ అయితే చేయను అనమాట. మధ్యలో కూరగాయలు కూరగాయలు అని ఏ సౌండ్లు వచ్చినా, బైక్ హార్న్స్ వచ్చినా, పిల్లలు అరిచినా, ఏ డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే అవి తీయకుండా అలా అప్లోడ్ చేసేస్తాను, అడ్జస్ట్ అవ్వదు, ఓకేనా? సో ఈ విధంగా ఉంటుంది అనమాట. థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు తెలుగు ప్రిపేర్ అవుదాం అని చెప్పి అనుకుంటున్నాను, ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామని చెప్పి. ఇప్పటి వరకు అయితే ఏం చదవలేదు కదా, ఒకసారి అలా రివిజన్ చేసుకుని నేను ఎగ్జామ్కి వెళ్దామని చెప్పి. అలా నేను రివిజన్ చేసే క్రమంలో ఇంకా వీడియో ఆన్ చేసి పెట్టేస్తాను. నాకు ప్రిపరేషన్ రివిజన్ అయిపోతుంది, మీకు ఒక వీడియో పెట్టినట్టు మీకు రివిజన్గా కూడా అది యూజ్ అవ్వచ్చు అని, ఓకేనా? సో ఆ విధంగా అయితే వీలైతే క్లాసెస్ అనేవి ఉంటాయి 10 డేస్. లేదు అలా వద్దు అంటే ఇంకా ఇక్కడతో ఈరోజు ఆపేసి ఆఫ్టర్ టెట్ క్లాసెస్ అనేవి చేస్తాను, ఓకేనా? అలాగే మోడల్ పేపర్ కూడా తీసుకొని ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఇంకా తీసుకోలేదు. ఏదో ఒక బుక్, ఏ బుక్ అయినా పర్లేదు ప్రాక్టీస్ కోసం, ఓకేనా? ఈ విధంగా అయితే ఇక మీదట ఉండబోతుంది అనమాట. ఆఫ్టర్ టెట్ మనము 9th 10th maths, 9th 10th English textual grammar, అలాగే 6th class social sem 2, 7th 8th social, అలాగే 7th 8th physics chemistry science, అలాగే 8th class biology మళ్ళీ సపరేట్గా. ప్రతి దాని మీద కూడా మనము డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేలోపు క్లాసెస్ అనేవి చాలా ఫాస్ట్గా అయితే చెప్పేసుకుందాం, ఇంకేనా? ఆ పండగ ముందు, పండగ నుంచి నాకు ఇంకా పెళ్లి పనుల్లో బిజీ అయిపోతాను కాబట్టి ఈలోగా మనము డిసెంబర్ మొత్తం కూడా కవర్ చేస్తూ క్లాసెస్ చేసుకోవడానికి ఈ 20 డేస్ బాగా హార్డ్ వర్క్ చేసి క్లాసెస్ చెప్పడానికి ట్రై చేస్తాను, ఓకేనా? సో మీకు ఇచ్చిన మాట ప్రకారం 8th class వరకు ఇంగ్లీషు మ్యాథ్స్ కంప్లీట్ చేస్తానని మాట ఇచ్చాను. ఇంగ్లీష్ అయిపోయింది, 7th వరకు పర్ఫెక్ట్గా మ్యాథ్స్ కూడా అయిపోయింది. 8th క్లాస్లో కొన్ని లెసన్స్ మిగిలిపోయి ఈ గ్యాప్లో చెప్పేయాలని అనుకున్నాను. బట్ మీరు కూడా చూస్తున్నారు కదా, మీకు వీడియోస్ అనేది అంటే మేడం ఖాళీగా ఉండే పెట్టట్లేదేమో అని చెప్పి మీరు అనుకుంటారని అలా చిన్న చిన్న ఒక 2 మినిట్స్ స్లైడ్ షో లాగా మీకు పెట్టేశాను అనమాట. సో ఏం జరుగుతుంది అనేది మీకు కూడా తెలియాలి కాబట్టి. సో ఈ విధంగా అయితే ఉంది. ఈ 10 డేస్ కూడా నేను కొంచెం ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి వెళ్ళాలని అనుకుంటున్నాను. స్కోర్ అయితే పెరిగే అవకాశం లేదు, ఎందుకంటే తెలుస్తుంది నేను ఇంకేం చదవలేదు, హోప్స్ పెట్టుకోకూడదు. కానీ ప్రయత్నం అంటూ ఒకటి ఉంటుంది కదా, సో అది చేసేద్దాం, ఓకేనా? ఓకే అండి. సో మీ అందరికీ కూడా టెట్ కోసం ఆల్ the best అండి. అందరం బాగా రాద్దాము, ప్రశాంతంగా రాద్దాం. ఎందుకంటే నేను లాస్ట్ టైం డిఎస్సిలో తెలిసిన బిట్లే తప్పులు చేశాను అనమాట. మేబీ అవి కరెక్ట్గా చేస్తుంటే నాకు 84 85 స్కోర్ వచ్చిండేది. విత్ ఏ నార్మలైజేషన్ చేసుకుని ఏం చేసుకుని ఇంకా నాకు జాబ్ వచ్చేది. బట్ ఇప్పుడు ఆ తెలిసిన బిట్లు తప్పులు చేయకుండా ఉండాలంటే మనం చాలా ప్రశాంతంగా ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేయాలి. సో అది ఇంపార్టెంట్ అనమాట, ఓకేనా? సో అందుకనే చెప్తున్నాను, ఎంత చదివితే అంత, ఎంత వస్తే అంత. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మాత్రం అది చదవలేదు, ఇది చదవలేదు, అది ఉంది, ఇది ఉంది అని చెప్పి అస్సలు గాబరా పడద్దు. నేను కూడా అస్సలు గాబరా పడను అనమాట. ఎంత వీలైతే అంత రివిజన్ చేస్తాను. ఫెయిల్ అయిపోయినా పర్లేదు, 75 లోపు వచ్చినా పర్లేదు, 100 వచ్చినా పర్లేదు, ఎన్ని వచ్చినా పర్లేదు, ప్రశాంతంగా రాయడానికి అయితే ఈ ఎగ్జామ్ అయితే నేను ట్రై చేస్తాను అనమాట, ఓకేనా? సో అప్పుడే ఎగ్జామ్ ఎలా రాయాలి అనేది కూడా మనకు అర్థమవుతుంది అనమాట, ఓకేనా? సో ఇదన్నమాట. అందరికీ ఆల్ the best అండి. Thank you. Keep watching our Tarak Vahini TET and DSC YouTube channel. Bye.